మనిషికి రక్తం ఎంత అవసరమో రైతుకు నీరు అంతే అవసరమని పదమూడవ తేదీ సోమవారం జరగబోయే ఎన్నికల్లో లక్కందిడ్డి పంచాయతీ ఓటర్లంతా ఎమ్మెల్యే అభ్యర్థి కింజరాపు అచ్చెన్నాయుడిని, ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే రైతులకు అండగా నిలిచి సకాలంలో నీరందించే బాధ్యత నాదని మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు అన్నారు. ఆదివారం ఆయన లక్కందిడ్లో ఆయన స్వగృహంలో మాజీ సర్పంచ్ కర్రి చెల్లైతో కలిసి ఒక వీడియో రిలీజ్ చేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనున్న నాయకుడని, ఆయన అడుగుజాడల్లో నడుస్తున్న ఎమ్మెల్యేలు అందరినీ రాష్ట్ర ప్రజలందరూ గెలిపించుకుంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన రోజే మొదటి సంతకం డీఎస్సీ పైనే చేస్తామని హామీ ఇచ్చారని చదువుకున్న యువత గమనించి టీడీపీకి మద్దతు ఇవ్వాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లక్కందిడ్డి గ్రామానికి సరైన రోడ్డు లేదని, అభివృద్ధి లేదని, అందుకే నేను టీడీపీలో చేరానని, పంచాయతీని ఎంతలా అభివృద్ధి చేశానో ఒక్కసారి ఆలోచించాలని, మళ్లీ మనమంతా ఏకమై టీడీపీని గెలిపించుకుంటే ఈ పంచాయతీని సమస్యలు లేని పంచాయతీగా అభివృద్ధి చేసే బాధ్యత నాదని హామీ ఇచ్చారు. ఓడిపోతున్న వైసీపీకి ఓట్లు వేస్తే అది చెత్తబుట్టలో వేసినట్లేనని, చదువుకున్న ఉద్యోగాలు లేక కూలి పనులకు వెళ్లిపోతున్న యువత అంతా టీడీపీని గెలిపించుకుంటే మీ నిరుద్యోగ సమస్య పరిష్కరించే బాధ్యత నాదని, లక్కందిడ్డి పంచాయతీలో టీడీపీకి ఓట్ల శాతం పెరిగితే అచ్చెన్నాయుడు దెబ్బలాడి మన పంచాయతీని అభివృద్ధి చేస్తానని, నిరుద్యోగుల భవిష్యత్ తీర్చిదిద్దుతానని ప్రతి ఒక్కరూ సైకిల్కు ఓటు వేయాలని కోరారు.
రైట్.
ముఖ్యంగా లక్కమదిడ్డి పంచాయతీ రైతులారా, నేను కూడా ఒక రైతునే, నేను కూడా ఒక వ్యవసాయ రైతు కొడుకునే. ఆ వ్యవసాయం అంటే ఎంత కష్టం ఉంటుంది, వ్యవసాయం అంటే ఎంత బాధ ఉంటుంది. ఎండనక, వాననక, రాత్రనక, పగలనక, పామనక, మామూలు బంటనక, ఈ విధంగా మనం రాత్రి పగలు పొలాలను తిరుక్కునే ఉన్న వ్యక్తులు మనం. మనకి మన రక్తం వెళ్ళదో మనకి నీరు అంత అవసరం. ఆ నీరు ఇబ్బంది లేకుండా తెచ్చి రైతుకు సుభిష్టంగా అందించి మంచి పంటలు పండించడానికి నా వంతుగా కృషి చేస్తాను, మీకు అందరికీ సహాయపడతాను. కాబట్టి మీ వంతుగా అచ్చెన్నాయుడికి, రామ్మోహన్ నాయుడికి తెలుగుదేశం చేసి మన గ్రామాన్ని అందరం ఓకముడుగా అభివృద్ధి చేసుకుందాము రండి, ముందుకొచ్చి తెలుగుదేశానికి సపోర్ట్ చేయండి, తెలుగుదేశాన్ని బలపరచండి. ఓ రైతులారా, అందరము బాగుపడతాం. ఇది నా యొక్క మనవి, నా యొక్క కోరిక. మీకు అందరికీ నమస్కరించి చెప్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరు రైతులందరూ ఆలోచించి మీరు ఎంత కష్టపడ్డారు, ఎన్ని బాధలు పడ్డారు, అవన్నీ లేకుండా చేయాలంటే తెలుగుదేశానికి మనం ఓట్లు వేస్తాము. తెలుగుదేశం
స్టార్ట్.
లక్కందిడ్డి పంచాయతీ ప్రజలకు నా యొక్క నమస్కారాలు, యువతకు నా యొక్క ఆశీర్వాదాలు తెలియజేస్తూ, ఈరోజు లక్కమందిడ్డి పంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి రాష్ట్ర
ఫ్యాన్.
లో తెలుగుదేశం పార్టీ తరఫున లఖందిడ్డి పంచాయతీలో ప్రాతినిధ్యం వహిస్తున్న మా సోదరులు చెల్లయ్య గారు, నేను ఈరోజు మన పంచాయతీ ఓటర్ మహాశయులకు, ప్రజలకందరికీ మా ముఖ్య విన్నపాలు తెలియజేస్తున్నాము. మన గ్రామం పూర్వపరాలు మీకు అందరికీ తెలిసినవే. కాకపోతే కొంతమంది యూత్కి మన గ్రామం ఎలాగుండదో తెలియదు. ఇప్పుడు ఓటర్లు వచ్చిన వాళ్ళకందరికీ మేము మొదట కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళం. కానీ గ్రామానికి రావడానికి రహదారి కూడా లేని పరిస్థితిలో ఉంటే టీడీపీ తాలూకా అభివృద్ధిని చూసి, టీడీపీ తాలూకా సంక్షేమ కార్యక్రమాలను చూసి ఆకర్షితులమై ఎర్రన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు యొక్క పిలుపు మేరకు టీడీపీలో పార్టీలో చేరిన తర్వాత లఖందిడ్డి గ్రామ అభివృద్ధి చాలా బాగా చేశాము. మేము టీడీపీలో చేరకముందు వంశధార నీరు కానీ గడ్డ నీరు కానీ తెచ్చుకోవాలంటే ఊరు ప్రజలందరము వెళ్ళి ఆకలితో మాడి ఆ నీరు తెచ్చుకొని వ్యవసాయం పంట పండించవలసి వచ్చేది. టీడీపీలో చేరిన తర్వాత వంశధారకి ఇప్పుడు ఎక్కడ ఏ పని జరిగిందా అదంతా అచ్చెన్నాయుడు గారు సెలవుతోటి, అచ్చెన్నాయుడు గారి సహకారంతో చేశాము. మరి రైతులకు కావాల్సింది మన పంచాయతీ ఎక్కువ వ్యవసాయ ఆధారిత పంచాయతీ కాబట్టి దాని మీదే మనము ఎక్కువ ఫోకస్ పెట్టాలి. కాబట్టి మీరందరూ నాకు కానీ ఈ పంచాయతీ మన మొత్తం పంచాయతీలు టీడీపీకి కానీ సపోర్ట్ చేసుంటే మీరందరూ చెయ్యాలని కోరుకుంటున్నాను. చేస్తే మన వంశధార హండ్రెడ్ పర్సెంట్ బాగు చేసి యా రైతుకి నీరు ఇబ్బంది లేకుండా శివారు గ్రామాలకి అచ్చెన్నాయుడు గారి సహకారంతో అందిస్తానని మనస్ఫూర్తిగా మీకు మాటిస్తున్నాను. అలాగే మన పంచాయతీలో యువత ఎక్కువ ఉంది, నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని అధిగమించాలంటే నేడు చంద్రబాబు నాయుడు లాంటి సీఎం మనకు అవసరము, అచ్చెన్నాయుడు లాంటి ఎమ్మెల్యే మనకు అవసరము, రామ్మోహన్ నాయుడు లాంటి ఎంపీ మనకు అవసరం. వాళ్ళందరూ వాళ్ళ నీడలో మనం నడిచి నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించి నిరుద్యోగ యువతకి మంచి ఆదర్శంగా చేయడానికి ఒక అవకాశం వస్తుంది టీడీపీ మీరందరూ సహకరిస్తే. కొంతమంది అసూయతోటి పెద్దలందరూ అసూయతోటి ప్రవర్తించి చంద్రబాబు నాయుడు ఒక విజన్ లీడరు. అంటే ఒక ఇరవై పాతిక సంవత్సరాల ముందు ఏం జరుగుతుందో ఇప్పుడు చెప్పగలడు. అదే అచ్చెన్నాయుడు కూడా ఆ విధంగా డెవలప్మెంట్ చేయగలడు. ప్రతి గ్రామ గ్రామానికి అచ్చెన్నాయుడు ఒక ఐదు సంవత్సరాలు సీఎం అవుతాడికి హరిశ్చంద్రపురం కంటే అప్పుడు టెక్కలి నియోజకవర్గం ఎంత అభివృద్ధి చెందిందో ప్రతి ఒక్క ఓటర్కి తెలుసు, ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు. అచ్చెన్నాయుడు కలబొల్లి మాటలు చెప్పడు, ఏది చెప్తాడో అది చేస్తాడు. ఏ ఊరికి ఇది చెయ్యాలంటాడో జాతి చూడ్డు, మతం చూడ్డు, కులం చూడ్డు, ఏది లేకుండా అందరికీ అవకాశం ఉండాలి. యువతకు కూడా ఉపాధి కల్పించాలని ఒక దృఢ సంకల్పంతో పనిచేసే దమ్మున్న లీడర్ అచ్చెన్నాయుడు. ఆ యువతకు కూడా మంచి అవకాశం పెట్టాలి, యువతకు ముందుకు రప్పించాలనేసి ఒక విజన్తో వెళ్ళే చంద్రబాబు నాయుడు ఎలాగ విజనం దింపుతూ వెళ్తాడో అతను అడుగుజాడల్లో నడిచిన నాయకుడు అచ్చెన్నాయుడు గారు. మరి అలాంటి అచ్చెన్నాయుడు గారిని మనము అత్యధిక ఓట్లు మన లక్కందిడ్డి పంచాయతీలో మనం వేయించుకుంటే రేపు యూత్కు అందరికీ కూడా ఉపాధి కల్పించడానికి అచ్చెన్నాయుడికి మనము ఫైట్ చేసి అచ్చెన్నాయుడు గారికి మనము ఒక అవకాశం చూపించి మన ఓటు ద్వారా మనం చూపిస్తే మా అతను తాలూకా సహాయక సహకారాలు పొంది యువతకు అందరికి మంచి ఉపాధి చేయొచ్చు. ఈరోజు ప్రతి ఒక్కడు కూడా తన పిల్లలు చదవాలని కూలి చేసి నాలి చేసి కష్టపడి చదివించుకుంటున్నారు. చదివిన చదువుకి తగిన గుర్తింపు లేదు. చదివిన చదువుకి ఆఖరుకు రంగులు వేసుకోవడమో లేకపోతే మరగడ చేయడం మరగడ చేయడం అవుతుంది. అదే చంద్రబాబు నాయుడు కానీ అచ్చెన్నాయుడు కానీ పవర్లో ఉంటే ఒక విజన్ ఉన్న వ్యక్తులు కాబట్టి తన చదివిన చదువుకి ఇక్కడే మన దగ్గరే ఈ లక్కందిడ్డిలో అనండి, శ్రీకాకుళంలో అనండి, లేకపోతే విశాఖపట్నం మన దగ్గరలో ఉంటూ ప్రతి నెలకి ఒక నలభై యాభై వేల రూపాయలు సంపాదించుకునే గల ఉద్యోగాలు సంపాదించుకునే కెపాసిటీ మన మన యువతకి పిల్లలకు వస్తే ఆ కుటుంబం ఎంత అభివృద్ధి చెందుతుంది, తద్వారా మన గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది. దానికోసము మనమంతా ప్రెస్టేజ్కి పోయి మనమంతా అసూయకి పోయి టీడీపీని ఓట్లు వేయకుండా మనం దేనికో వేసి గెలిపోయి గెలిపోయిన నాయకుడికి వేయకుండా గెలి గెలవని నాయకుడికి మనం వేసుకుని చేయడం చాలా అవివేకంగా నేను చెప్తాను. కాబట్టి మరి మేనిఫెస్టో చూసుకుంటే టీడీపీ మేనిఫెస్టోకి వైఎస్ఆర్ మేనిఫెస్టోకి తేడా మీకు తెలిసిన ఆ పథకాలు అవన్నీ గురించి మా సోదరుడు వివరిస్తాడు. కాబట్టి మరి మీరందరూ యూత్ మనకి యూత్ ప్రజలందరికీ చేస్తే నేను వ్యవసాయ ఆధారిత పంచాయతీ కాబట్టి మీరు నీరుకి ఇబ్బంది పడకుండా మన అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టుగా మన చెరువు ఒక రిజర్వాయర్ టైపులో తయారు చేసి ఎంక్రోచ్మెంట్ లేకుండా అన్ని చెరువులు చేశాను.
మనం చిన్న మేము చిన్నప్పుడు ప్రతి చెరువులోన పొలం కట్టేయడము, వాళ్ళతో తగువులకి వెళ్ళడము చేశారు స్వర్గీయ సంజయ్ మాస్టర్లు అంతా. ఈరోజు మన చెరువులు ఎవరు ఆక్యుపై చేయకుండా మొత్తం ఎంక్రోచ్మెంట్ లేకుండా చేసాము. కానీ మన చెరువు కూడా నేను ఒక రిజర్వాయర్ తయారు చేయాలన్న కలగన్నాను. ఇప్పుడు బిల్లు కాకపోయినా దాని మీద కొంత పెట్టుబడి పెట్టి చేసాము. అది కాలేదు. మిగతాది నేను అనుకున్నాను చూపెట్టాం కాబట్టి గవర్నమెంట్ వచ్చింది, రిజర్వాయర్ తయారు చేస్తారు, మంచి చెరువు బాగుంటుంది, ప్రజలకు ఇబ్బంది లేదు, మంచి ఫలసాయం వస్తుంది, తన పిల్లలు చదివించుకోవడానికి కానీ తనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది కానీ అనుకున్నాం. ఆ విధంగా మరి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏమీ చేయలేదు. కాబట్టి మీరందరూ మంచిగా సహకారంతో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే మంచి విజనున్న నాయకులు కాబట్టి చంద్రబాబు చంద్రబాబు నాయుడు కానీ, అచ్చెన్నాయుడు కానీ, రామ్మోహన్ నాయుడు కానీ మనకు ఉన్నారు కాబట్టి వాళ్ళ సహాయ సహకారాలతో మన గ్రామం ఎక్కువ అభివృద్ధి చేశాను, మళ్ళీ కూడా ఇంకా చేస్తాను. ఇప్పుడు మనకు కట్టిన రోడ్లు అయితేమి, లేకపోతే ఈ గోర్జీలు చేసిన రోడ్లు అయితేనేమి, లేదు మన చెరువులు అయితేనేమి, మదుములు లేని ప్రతి చెరువుకే మదువులు కట్టించి, చౌటాలు కట్టించి నీరు స్టాక్. లక్కందిడ్డి పంచాయతీ యువత ఒకసారి మీరు ఆలోచించండి, తెలుగుదేశంకి ఎందుకు ఓటేయాలి, తెలుగుదేశంకి ఎందుకు ఓటేయాలని అంటే మీరందరూ చాలామంది మన గ్రామంలో బీటెక్లు చదివారు, బిఏ డిగ్రీలు పూర్తి చేశారు. కానీ మీరందరూ రంగులేతకి మరో పనికి మరో పనికి వెళ్ళిపోతారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఈసారి విశాఖపట్నం లాంటి సిటీ ఎన్నో కంపెనీలు, ఎన్నో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు సక్రమించను. హైదరాబాద్ ఈరోజు ఆ సాఫ్ట్వేర్ నుంచి ఎంత డెవలప్మెంట్ అయింది, అదే మనకి విజయవాడను ఇక్కడ ఉన్నాం. మన దొరికిన చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఒక సాఫ్ట్వేర్లో పాతిక వేలు, ముప్పై వేలు, యాభై వేలు, నలభై వేలు అతను రిలీవ్ అయినంటే అతనికి ఉద్యోగం దొరుకుతుంది. తన కాళ్ళ మీద తను నిలబడి తన ముందుకు వెళ్ళి నడవగలడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పొజిషన్ లేవు. మన ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ ఉన్న ఈటికల్లా బయటకు పంపించేసింది. ఎవరిక్కడ గవర్నమెంట్లో పని కాదో ప్రైవేట్లోనే ఉద్యోగం చేస్తామంటే ప్రైవేట్ కంపెనీ నిల్లు. ఎంతవరకు బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కుతున్నాం, బటన్ ఏది మూడు మా మూడు సార్లు నొక్కాడు, రెండు సార్లు క్లోజ్. ఈ విధంగా బటన్ నొక్కితే మనకు కడుపు నిండుతుందంటే వెళ్ళు. అది మన టీడీపీ గవర్నమెంట్ కూడా చేస్తుంది. సాంఘిక సంక్షేమ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు నుంచే ఇవి స్టార్ట్ అయినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు అతి ఎక్కువ ఇస్తూ యువతకు అవకా యువతకు అవకాశం చూపెట్టడానికి, కావలసిన ఫ్యాక్టరీలు రప్పించడానికి, మంచి అభివృద్ధి చేయడానికి మన యువతకు మీ కూడా ఈ ఖాళీగా ఉన్న యువత కూడా మనం అచ్చెన్నాయుడు ద్వారా, రామ్మోహన్ నాయుడు ద్వారా కొంతమందికైనా ఉపాధి కల్పించడానికి నాకు అవకాశం వస్తుంది. మీరు ఈ గ్రామంలో టీడీపీకి ఓటేస్తే అది తప్పకుండా మీ యువతకు నేను సహాయం చేయడానికి ముందు ఉంటాను. ఎందుకంటే నా పిల్లలు కూడా ఆ విధంగా ఉన్నారు కాబట్టి, మీరు కూడా నా పిల్లలు లాంటి వాళ్ళు కాబట్టి మీరందరూ బాగుపడాలని కోరుకుంటూ మీరందరూ తప్పకుండా అచ్చెన్నాయుడికి, రామ్మోహన్ నాయుడికి ఓటేయాలని, తెలుగుదేశంకి బలపరచాలనేసి ఈ సందేశం ద్వారా మీకు తెలియజేస్తున్నాను.